చాలా చాలా బెస్ట్ ప్రైస్లో ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మున్నంగి అండి. మనకి రేపల్లి వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇది ఒక మిల్ అండ్ గోడౌన్ ప్రాపర్టీ అండి. పదహారు వందల అరవై ఐదు గజాలు అయితే ఉంది. East and west facing property ఇది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. నవంబర్ పదో తారీఖు అయితే లాస్ట్ డేట్ అండి. మనకి పదకొండో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. నవంబర్ పదో తారీఖు లాస్ట్ డేటు. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే డెబ్బై లక్షలండి, సెవెంటీ ల్యాక్స్. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. మీలో ఎవరికైనా ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు చూసేసుకోవచ్చు అని. చాలా బెస్ట్ ప్రాపర్టీ, చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.